ఆంధ్రుల పరిచయం. దండకారణ్యం ప్రాంతంలో ఆంధ్రులే తొలివారు కాదు. మొత్తం దక్షిణాది తొలి తెగ నాగులు. వీరు సర్పాలను మచ్చిక చేసుకుని జీవనం సాగించేవారు. తొలిసారిగా తమ తోటి ప్రాకృతిక జంతువులను ఆధీనంలోకి తీసుకోవడం నాగులకే చెల్లింది. ఇదే నాగులు శ్రీలంకలో కూడా ప్రాచీన జాతి అని, వారు అక్కడ పాములను ఆడిస్తూ మన తెలుగు భాషనే మాట్లాడుతూ జీవనం సాగిస్తున్నారని తల్లి వేరు పిల్ల వేరు అనే పరిశోధన ఇటీవలే తేటతెల్లం చేసింది. బౌద్ధ శిల్పములో నాగులను మానవ సర్పమిళితమైన అలౌకిక శరీరం కలిగిన వారిగా చూపించడం జరిగింది. దక్షిణాసియా దేశాలలో లభించిన బౌద్ధ సాహిత్యం ప్రకారం ప్రాచీన ఆంధ్రదేశంలో కృష్ణా గోదావరి ముఖద్వారాల వద్ద ఉన్న మైదానాలను నాగభూములను పేర్కొన్నారు. టాలమీ తన ఏ గైడ్ టు జియోగ్రఫీ అనే గ్రంథంలో నాగులను బెనెరా నాగో అని పేర్కొన్నారు. గుంటుపల్లి వద్ద గల గుహాలయాల్లో దొరికిన శాసనాలు అక్కడి పర్వతాన్ని మహానాగ పర్వతం అంటున్నాయి. ఈ ఆధారాలతో పాటు మహాభారత యుద్ధంలో నాగులు కౌరవుల తరపున పోరాడారు. ఇక మత్స్య పురాణం ప్రకారం కశ్యపుడు అనే రాజుకి కద్రుక, వినత అనే ఇరువురు భార్యలు. వీరిలో కద్రుకకు 1000 మంది నాగులు జన్మించారని, వినతకు గురుత్పంతుడు జన్మించాడని ఒక కథనం. కనుక గురుత్పంతుడి బారి నుంచి నాగులను రక్షించుకోవడానికి దక్షిణాదిన గల దండకారణ్యానికి కద్రుక తరలిపోయింది. దండకారణ్యంలో దట్టంగా అడవి ఉంటుంది కనుక అందులో తలదాచుకోవచ్చనేది కద్రుక ఆలోచన అయి ఉండవచ్చు. ఇలా నివసించిన ఈ నాగజాతి తమ మధ్య ఉన్న ఉక్రోషాన్ని, పగను మరిచి పోవడానికి తదనంతరం కాలంలో అహింసావాదమైన బౌద్ధాన్ని తీసుకుంది. కనుక నాగులు బౌద్ధులైనారు. వీరి అధికార చిహ్నం సర్పం. ఇక దండకారణ్యం అంటే ఖమ్మం, ఛత్తీస్గఢ్, ఒరిస్సా అటవీ ప్రాంతం. నాగుల కాలంలోనే సర్పాలను పూజించే సంస్కృతి ఆంధ్రులతో ఆరంభమైంది. నాగశోకుడు అనే నాగరాజు దీపాల దిన్నె లేదా వజ్రాల దిన్నె అమరావతి వద్ద బౌద్ధ స్తూపానికి పునాది వేశాడు. ఇక బుద్ధుడికి సమకాలికుడిగా నాగ ముచలిందుడు అనే నాగరాజు నాగార్జున కొండను పాలించాడు. ఇదే సమయంలో బుద్ధుడు తపస్సు చేసుకోవడానికి నాగార్జున కొండ వద్దకు వచ్చాడని, అతనికి మన నాగముచలిందుడు తన 7 పగడాలతో రక్షణ కల్పించాడని బౌద్ధ సాహితీ గ్రంథం సుత్తనిపాత చెబుతుంది. నాగముచలిందుడి శిల్పం మనకు నాగార్జున కొండ వద్ద లభించింది.
ప్రాచీన గ్రంథం శిల్పకళా చరిత్రలో నాగముచలిందుడి శిల్పం ఒక మైలురాయి కనుక నాగముచలిందుడు బౌద్ధ మతానికి చెందినవాడు. తదనంతరం నాగులు శిశునాగ వంశంగా ఉత్తరాన మగధ ప్రాంతంలోను, వైశాలిలోను, బీహార్లో కనిపిస్తారు. ఇక్కడ కూడా శిశునాగులలో కొందరు బౌద్ధాన్ని పోషించారు. కాలాశోకుడు రెండో బౌద్ధ సమావేశాన్ని వైశాలిలో నిర్వహించడం ఈ వాదానికి బలం చేకూరుస్తుంది. ఇదే నాగులు ప్రస్తుతం ఈశాన్య రాష్ట్రంలో నివసించడం కూడా మరొక కోణం. ఆంధ్రుల సామాజిక సాంస్కృతిక చరిత్రలో నాగులు భాగం అనడానికి నేటికి మన ఆంధ్రులు నాగుల చవితి జరుపుకోవడం, నాగ పేరిట పేర్లు పెట్టుకోవడం, ఉంగరాలు ధరించడం తెలిసిందే. యక్షులు మరో ప్రాచీన andhra తెగ యక్షులు. వీరు తొలుత గంగానది పరివాహక ప్రాంతంలో నివసించేవారని, తర్వాతి కాలాలలో కళింగ andhra ప్రాంతానికి విస్తరించారని తెలుస్తుంది. మధ్యప్రదేశ్లోని బర్హూత్ స్తూపంపై, బీహార్లోని అనేక స్తూపాలపై గల ప్రతిమలలో యక్షులు కనిపిస్తారు. మణిభద్ర, పూర్ణభద్ర అనే యక్షులను వారు పూజించే మత శాఖల గురించి చద్దనిర్దేశన అనే బౌద్ధ గ్రంథం చెబుతుంది. యక్షులు గుంటూరు జిల్లా కృష్ణానది పరివాహక ప్రాంతంలోని భట్టిప్రోలు వద్ద నివసించారు. ఇక్కడ పాలించిన యక్షరాజు పేరు కుబేరుడు. ఇతను జారీ చేసిన భట్టిప్రోలు మహా చైత్యక శాసనం కుబేరుడు బౌద్ధుడని, ఇతనే భట్టిప్రోలు స్తూపానికి పునాదులు వేశాడనే వాదన చెబుతుంది. దీని గురించి ఇంకా చర్చించాల్సి ఉంది. భట్టిప్రోలుకు ఉన్న పురాతన నామం ప్రతిపాలపురం. ఆంధ్రదేశంలో బహుళ ప్రాచుర్యంలో ఉన్న యక్షగానం అనే ప్రక్రియ వీరి వలనే ఏర్పడి ఉండవచ్చు. ఐతరేయ బ్రాహ్మణం ఆంధ్రుల చరిత్రకు ఆధారభూతమైన వాటిలో మొట్టమొదటిది ఐతరేయ బ్రాహ్మణం. వేదాలలోని ఒక భాగాన్ని బ్రాహ్మణము అంటారు. బ్రాహ్మణం అనగా యజ్ఞయాగాదుల గురించి, కర్మకాండలు, క్రతువుల గురించి చెప్పేది. ఇలాంటిదే ఐతరేయ బ్రాహ్మణం. దీని ప్రకారం మన ఆంధ్రులు విశ్వామిత్రుడి సంతతికి చెందినవారు. ఋగ్వేదానికి అనుబంధంగా చెప్పబడిన ఐతరేయ బ్రాహ్మణంలో కథ ఇలా ఉంది. జనకుడనే రాజు బహుదక్షిణ యజ్ఞం చేస్తూ శనశ్శేపుడనే దిగువ కులస్తుడిని సంహరించడానికి యత్నించగా అతనిని విశ్వామిత్రుడు కాపాడి దేవీవ్రతుడిగా పేరు మార్చి తన కుమారుడిగా స్వీకరించాడు. దీనికి ప్రతిగా విశ్వామిత్రుడు తన బిడ్డలను యజ్ఞంలో బలిపశువులుగా మారాల్సిందని ఆదేశించాడు. దీనికి కుమారులు ఒప్పుకోలేదు. దీనికి శపింపబడి then దిక్కుకు వచ్చారు. ఆ then దిక్కు తెనుగు అయ్యిందని, సంస్కృత పదమైన then అంటే తెలుగులో దక్షిణం అని, కనుక మన దక్షిణాది విశ్వామిత్రుడి సంతతి వచ్చి నివసించారని తెలుస్తుంది.
అందుకనేమో ఆంధ్రులు ముక్కోపులు అని అనంతకాలంలో వచ్చిన యుయాన్సాంగ్ పేర్కొన్నాడు. తెలుగు భాష పుట్టుక పరిణామం గురించి వేంగి చాళుక్యుల పాఠ్యాంశంలో తెలుసుకుందాం. ఆంధ్రుల తొలి ప్రస్తావనలు. ఇప్పటి వరకు మనం ప్రాచీన andhra జాతుల గురించి తెలుసుకున్నాం. విశ్వామిత్రుడిచే శపింపబడిన అతని సంతానమే దక్షిణాదిన పుండ్రులుగా, పులింద్రులుగా, మూతిబులుగా, శబరులుగా, గదబులుగా పేరుగాంచి విస్తరించి స్థిరపడినారు. శబరి జాతికి చెందిన భక్త శబరి రాముడు వనవాసానికి దక్షిణాదిన గల పంచవటికి గోదావరి నది ఒడ్డున కలదు వచ్చినప్పుడు తన ఎంగిలి పండును అందించి భక్తిని చాటుకుంది. ఆ శబరి మన ఆంధ్రలో ఆడపడుచు. పంచవటి భద్రాచలం వద్ద గోదావరి నది ఒడ్డున ఉంది. ఇక andhra అనేది జాతి శబ్దంగా చెప్పవచ్చును. andhra అంద అనే ప్రాకృత పదము సంస్కృతీకరించడం వల్ల andhra అయిందనేది ఒక వాదం. ప్రాచీన బౌద్ధ వాజ్మయంలో ఆంధ్రదేశాన్ని అంధకరట్టము అని పిలిచినారు. బౌద్ధ గ్రంథమైన సుత్తనిపాతలో గోదావరి నదికి ఇరువైపులా అస్మక, ములక అనే అంధక రాష్ట్రాలున్నాయని పేర్కొనబడింది. ఈ అస్మక, ములకలే 16 మహా జనపదాలలో దక్షిణాదిన గల జంట జనపదాలుగా గుర్తించబడినాయి. అస్మక అనే నేటి నిజామాబాద్ జిల్లా అని, అప్పట్లో అస్మక రాజధాని పూతన్ అని, అదే నేటి నిజామాబాద్ జిల్లాలోని బోధన్ అని పేర్కొంటున్నారు. ఇక ఆంధ్రుల గురించి పేర్కొంటున్న మొట్టమొదటి దేశీయ సాహిత్యం ఐతరేయ బ్రాహ్మణం కాగా, విదేశీ సాహిత్యం మెగస్తనీస్ రాసిన ఇండికా. ఇందులో మెగస్తనీస్ అనే గ్రీకు యాత్రికుడు మరియు వైద్యుడు ఆంధ్రులది అత్యంత ప్రాచీన జాతి అని, వారు అత్యంత ప్రమాదకరమైన వారని, 1,00,000 కాల్బలం, 30 దుర్గాలను కలిగి ఉన్నారని, ఏ క్షణమైనా ఉత్తర భారతదేశాన్ని ఆక్రమించగల సమర్థులని పేర్కొన్నాడు. మెగస్తనీస్ చంద్రగుప్త మౌర్యుడి కాలంలో భారతదేశాన్ని దర్శించిన గ్రీకు రాయబారి. ఇక ఆంధ్రుల గురించి మొట్టమొదటిగా పేర్కొన్న శాసనం మౌర్య రాజైన అశోకుడి 13వ శిలాశాసనం. ఈ శాసనంలో ఆంధ్రులు గోదావరి, కృష్ణా నదుల ఒడ్డున నివసించినట్లు అశోకుడు నిర్ధారించాడు. అలానే andhra ప్రాంతం తన రాజ్యంలో భాగమని అశోకుడు కర్నూలు, కడపలో 2 శాసనాలు వేయించాడు. ఇవి రాజుల మందగిరి, ఎర్రగుడిగా కొనసాగుతున్నాయి. ఈ శాసనాలు ప్రాకృత భాష బ్రాహ్మలిపిలో ఉన్నాయి. ఇందులో అశోకుడు ఆంధ్రులను andhra భృత్యులు అని పేర్కొన్నాడు.
అంటే మనం మౌర్యులకి సామంతులు అని అర్థం. ఆంధ్రుల గురించి పేర్కొనే ప్రధాన జైన సాహిత్యం 10వ శతాబ్ది నాటి హేమచంద్రుడు రాసిన సంస్కృత భాషా గ్రంథం పరిశిష్ట పర్వం. ఇందులో దక్షిణాదికి ఆపై ఆంధ్రాకి జైనం ఎలా విస్తరణ జరిగిందో వ్రాయబడి ఉంది. ఇంకా హుయన్సాంగ్ వ్రాసిన సియుకి హర్షుడి కాలంలో మన దేశానికి వచ్చిన చైనా యాత్రికుడు అనతోలో అనే గ్రంథం ప్రయోగించబడింది. ఆ పదమే andhra అని పేరు కొందరు అంటున్నారు. అలానే ఆంధ్రుల ప్రస్తావన ముస్లిం రచయిత అయిన ఇసామి రచనలో కూడా కనబడుతుంది. మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఇసామి నివసించాడు. ఫుటూస్ అజ్ సలటీన్ ఫుతోస్ అజ్ ఉసా సలాటీన్ అనే పర్షియా గ్రంథాన్ని వ్రాసిన ఇసామి మన ప్రాంతాన్ని నౌలాక్ తిలింగ్ అని పేర్కొన్నాడు. అంటే 9 లక్షలున్న తెలుగు ప్రాంతం. ఇది కొంచెం అతిశయోక్తిగానే ఉన్నది. అయితే ఆంధ్రుల పేరిట ఒక జాతి కృష్ణా జిల్లాలో రాజ్యం చేసిందని శ్రీకృష్ణదేవరాయలు వ్రాసిన ఆముక్తమాల్యద అనే తెలుగు గ్రంథం ద్వారా తెలుస్తుంది. ఇంకా దీనికి ప్రధాన ఆధార గ్రంథం సోమదేయ సూరి వ్రాసిన కథా సరిత్సాగరం కూడా. ఆంధ్రులు అనే జాతి వైష్ణవ మతస్థులని, వీరి తొలి రాజధాని కృష్ణా జిల్లాలోని శ్రీకాకుళం అని తెలుస్తుంది. వీరి ఆరాధ్య దైవం andhra మహావిష్ణువు. ఈ ఆంధ్రులలో మొట్టమొదటి పాలకుడు సుచంద్రుడు. ఇతని కుమారుడు andhra మహావిష్ణువు. ఇతనికి శత్రురాజు నిస్సంబు దానువనే రాక్షసరాజు. కనుక andhra మహావిష్ణువు నిస్సంబ దానువని ఓడించి కృష్ణా, గుంటూరు జిల్లాలను సొంతం చేసుకున్నాడు. మహావిష్ణువుపై గల ఆధారాలతో శ్రీ andhra మహావిష్ణువు దేవాలయాన్ని శ్రీకాకుళంలో నిర్మించాడు. ఇదే దేవాలయాన్ని 15వ శతాబ్దానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు తన తూర్పు దిగ్విజయ యాత్రలో భాగంగా తిరుగు ప్రయాణంలో దర్శించుకుని ఇక్కడే దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడని, ఇక్కడే andhra మహావిష్ణువు సాక్షిగా ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని వ్రాయడం ప్రారంభించినాడు అని తెలుస్తుంది. ఆముక్తమాల్యద గ్రంథం రాయడానికి ఉపక్రమించిన మండపం కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో ఇప్పటికీ ఉంది. అందుకనే ఆముక్తమాల్యదకు విష్ణు చిత్తీయం అనే పేరు కూడా ఉంది. సహజ సిద్ధంగానే శ్రీకృష్ణదేవరాయలు వైష్ణవ మతస్థుడు కావడం విశేషం.